జై గోమాత. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి యుగ తులసి గోమా క్షేత్రం నుండి మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా. రేవంతన్నా, కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 33 జిల్లాల కలెక్టర్లతోని, ఎస్పీలతోని, మీరు కమిషనర్లతోని ఒక ముఖ్యమైన సమావేశం ఏర్పాటు చేశారు. ఆ సమావేశం ఏర్పాటుకు కూడా ప్రజాపాలన అని ఒక నామకరణం చేశారు. ప్రజాపాలనతో పాటు గోపాలన కూడా జరగాలి. మీరు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలతో సహా 7వ గ్యారంటీ మీరు స్వయంగా ఎన్నికల ప్రచారంలో చెప్పారు. గోమాత జోలికి వస్తే, గోమాత తల నరుకుతే నా తల అడ్డం పెడతానని చెప్పారు. ఈ ఆరు గ్యారంటీల కంటే ముఖ్యమైనటువంటి గ్యారంటీ గోరక్షణ, గో సంరక్షణ. ఈ గోవులన్నీ కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మీ ఎదురుగా కూర్చున్నటువంటి ఎస్పీలు సరిగా డ్యూటీ చేయకపోతే గోరక్షకులు వీటిని పట్టుకొని గోశాలలో వదిలిపెట్టేలారు. వీటి పోషణ భారం ఎవరు భరిస్తారనేటువంటి ఇప్పటికి కూడా ప్రశ్నార్థకం. గోశాలలో గోవుల పరిస్థితి చాలా దయనీయంగా ఉన్నది. వీటి కోసం అనేక సంవత్సరాలుగా మేము ఉద్యమం చేస్తున్నాం. ఏ ప్రభుత్వం కూడా ఇంతవరకు గోరక్షణ, గో సంరక్షణ పైన ఎటువంటి ప్రకటన చేయలేదు. మీరు ముఖ్యమంత్రి కాకముందు మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే గోవులకి సంపూర్ణంగా రక్షిస్తామని మీరు చెప్పడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఎస్పీలకి, కలెక్టర్లకి ప్రజాపాలనలో గోపాలన కూడా ఉండాలి. లేని పక్షంలో చలో ఇందిరా పార్క్ అనే ఒక కార్యక్రమాన్ని త్వరలో తీసుకోబోతున్నాం. పెద్ద ఎత్తున తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి గోరక్షకులు, గోశాల నిర్వాహకులు అందరూ కలిసి ఇందిరా పార్క్ వద్ద పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం పిలుపునిస్తాం. అప్పటికి కూడా ప్రభుత్వం గోరక్షణ, గో సంరక్షణ పైన స్పందించకుంటే, మాట్లాడకుంటే మా ఉద్యమం మరింత ఉధృతంగా ముందుకు తీసుకెళ్తాం. దీనికి పూర్తిగా ప్రభుత్వమే బాధ్యత వహించేటువంటి పరిస్థితి ఏర్పడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై గోమాత.